అందరికీ నమస్తే అండి పోసా అని కృష్ణమరళై చిరంజీవి గారిని ఉద్దేశించి నిన్న చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఒక వీడియో మాట్లాడడం జరిగింది ఆ వీడియోలో స్పష్టంగా పిఠాపురం ప్రజలను ఉద్దేశించి నా తమ్ముడిని గెలిపించండి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే ప్రజలకు మేలు జరుగుద్ది నా తమ్ముడు ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చాడు అని చెప్పేసి ఆయన మాట్లాడింది దానికి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఎంత నీచంగా మాట్లాడుతున్నారని ఒకసారి వింటుంది చూడండి కళ్యాణ్ణి అని చిరంజీవి గారు స్టేట్మెంట్ ఇచ్చారా ఇచ్చారా ఎలా ఇస్తారు చిరంజీవి గారు చిరంజీవి గారు ప్రజలంటే ఆయనకి లెక్కలేదు కదా ప్రజలంటే ఆయనకి చాలా చీప్ ఒపీనియన్ కదా వాళ్ళే మెగుతారు లేమని అని కదా దేనికి అసలు నువ్వు మాట్లాడిన దానికి ఆయన మాట్లాడిన దానికి సంబంధం ఏముంది అసలు ఆ అంటే ఇంకేంటి ఏమనుకుంటున్నారంటే వీళ్ళ అధికారంలో ఉంటే ఎవడో క్వశ్చన్ చేయకూడదు ఇంకొకరి ఇంకొకరికి ఎవరికొకడు మద్దతు ఇవ్వకూడదు తప్పే ఉంది అందులో ఇప్పుడు చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారు సొంత తమ్ముడయ్యా మద్దతు ఇచ్చుకుంటాడు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటాడు ఆయన ఇష్టం వచ్చింది చేసుకుంటాడు అవసరమైతే మీకేం బాధ మిమ్మల్ని విమర్శించలేదే మీ గురించి మాట్లాడలేదే మీ పరిపాలన విధి విధానాల గురించి ఆయన ఎక్కడా మాట్లాడలేదే ఎక్కడా ప్రస్తావించలేదు ఆయన మరి నీకు ఇందుగా అంత కడుపమంటా ప్రజలంటే చులకన ఏం పీకుతారు అంటే నాకు అర్థం కదా దేని గురించి అసలు అంటే అంటే ఎవడో మాట్లాడబడదు దృష్టిలో కట్టు బానిసల్లా ఉండాలన్నమాట ఇంకా మాట్లాడాడు లాస్ట్ లో ఉంది వినిపిస్తాను ఒకసారి వినండి ఈ దిక్మాల యాదవ్కి ఇది సొంటే అదో ఏమో మళ్ళీ చిరంజీవి గారు ముఖ్యమంత్రి కూడా మీకు తెలుసా అసలు ఏం లమ్ ఎలా తయారయో నాకు అర్థం కావట్లా లమ్ డ ఏంటి అసలా అసలు నువ్వేం మాట్లాడుతుంది నీకన్నా అర్థం అవుతుందా చిరంజీవి గారు మీకు ఓట్యొద్దు అని చెప్పి అనలేదురా చిరంజీవి అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటెయ్యొద్దు జగన్మోహన్ రెడ్డికి ఓటేయ్యు అని చెప్పేసి ఎక్కడా మాట్లాడలా ఆయన ఆ ప్రస్తావన తేలా నీ గురించి మాట్లాడలా నీ పార్టీని ఉద్దేశించో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించో లేదంటే మిమ్మల్ని ఉద్దేశించో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసేట జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఓటు అని చెప్పేసి ఆయన మాట్లాడలా ఆయన సింపుల్ గా మా తమ్ముడికి ఓటేయండి వేయండి మా తమ్ముడిని గెలిపించండి మా తమ్ముడు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాడు మా తమ్ముళ్ళ లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది రాష్ట్ర సమస్యల పైన ఆయన పోరాడే శక్తి ఆయన దగ్గర ఉందో పోరాడతాడు ఆయన చెప్పింది ఇంతే మీరు కెలికి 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 చాలా పెద్ద చేసుకుంటున్నావు ఆయన కాని మండింది అనుకో ఏ వందలే పోతే పోయిందని చెప్పేసి ప్రచారంలో పాల్గొని మీరు చేసే అవినీతి కార్యక్రమాలు మీరు మీ పరిపాలన విధానం పైన మాట్లాడడం మొదలెట్టి ఊరేసుకుని చెప్తారు అక్కడ దాకా తెచ్చుకోమో అక్కడ గిలక్ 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 కొట్టేసుకుంటున్నారా చిన్న వీడియోకి చిన్న వీడియోకే మీ నాయకులు మీ కార్యకర్తలు నీలాంటి బొగడాగాళ్ళు అందరూ ఇంక ఏక బూతులే ఎవరు మాట్లాడినా అంతే రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు ఒకసారి బాగా గుర్తు గుర్తుపెట్టుకోండి ఈ విషయం ఇది ఇప్పుడేనే కాదు గతంలో కూడా జబర్దస్త్ బుల్లెట్ బుల్లెట్ భాస్కర్ ఒక ఆయన ఇంకో కొంతమంది సెలబ్రిటీసు తర్వాత రీసెంట్గా చిరంజీవి గారు అంత ముందు కూడా ఎవరు వీళ్ళ వ్యతిరేకంగా అంటే వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మాట్లాడినా వీళ్ళ సోషల్ మీడియా కావచ్చు వీళ్ళ నాయకులు కావచ్చు అమ్మ నాభూతులు బాగా గుర్తుపెట్టుకోండి దేనికంటే వీళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు బలం వస్తుంది భారీ మెజారిటీ ప్రజలందరూ మన వెనకలో ఉన్నారు మనం ఎవరినైనా ఎన్ని బూతులైనా తిట్టేయచ్చు ఏం కాదు మళ్ళీ మన అధికారంలోకి వచ్చేస్తాము ఈసారి అమ్మనాభూతులు కాదు ఇంక ఇంకా ఎన్ని బూతులు పడితే అన్ని బూతులు మాట్లాడతారు అన్నమాట ఇంకా ఇంకెవరికి మాట్లాడే హక్కు ఉండదు ఇంకా ప్రతిసారి చిరంజీవి గారిని పవన్ చిరంజీవి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే పోసాన్ కృష్ణ వర్లని తీసుకొస్తాడు ఎందుకు తీసుకొస్తా నాకు అర్థం కాదు ఏం పీకేట్రా ప్రజల కొరకు ప్రజల కోసం వీడు చేసిన ఉద్యమాలు ఏంట్రా ప్రజలు వీడు చేసిన సేవ ఏంట్రా అంటే ఏం అవ్వచ్చు ఉండదు అక్కడ ఈ షడగ తరదోళ్ళందరినీ తీసుకొచ్చి ఇంక బూతులు తిట్టించాలి మీడియా ముందు మీడియాలో కూర్చోబెట్టించి వాళ్ళడ్డా ఏంటో నాకు అర్థం కాట్లా ఏం భాష అది నీకు అంత వయసు వచ్చింది కదా ఏం పోయే కాలం నీకు అంటున్నా ఎందుకంత పోయే కాలం మాట్లాడేంటి మనకి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పండి అంటే ఐదు నిమిషాలు చెప్పలేరు ఓ నిజంగా విమర్శ చేయొచ్చు తప్పనట్లా నేను ఆ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి కాకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేట్రా అభివృద్ధి లేదు ఉత్తి పప్పు బెల్లాలా పనిచేస్తున్నాడు అప్పులు చేసి పోలవరం గట్లా పోయాడు రాజధాని అట్టలే పోయాడు రాజధాని రాజధాని లేకుండా సేవేసాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఆంధ్రప్రదేశ్ లో యువత అందరికీ కూడా భవిష్యత్తు ఉండదు ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తుని నాశనం రా అని చెప్పేసి మాట్లాడడం మొదలు పెట్టాడు తలగా ఎగరేసుకుంటారా దానికి ఏమో సమాధానం చెప్తారు అంటే వీళ్ళ భయం అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఒక వీడియో మాట్లాడాడు రేపు ఎల్లుండో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి కూడా మాట్లాడతాడు ఆయన సో అక్కడ దాకా తీసుకురానకూడదు ఆయన్ని మనం ముందే బూతులు దాడి చేస్తే ముందే మనం బూతులు తిట్టేస్తే ఆయన అక్కడితో ఆగిపోతాడు ఆ ఎందుకు లేరా బాబు ఈ అదవులతోటి ఈ అడగత రాత్రులతో మనకి ఎందుకు మనం ఒక మాట ఎందుకు మాట్లాడాలి వెళ్తే ఈ అదవల చేతి అమ్మ నా బూత్ ఎందుకు తిట్టించుకోవాలని చెప్పి చిరంజీవి గారు ఆగిపోతారనే ఆలోచన ఈ యదవాళ్ళే అంతే కదరా మిడేత్రారా ఇంకా అందరిని బూతులు తెచ్చుకుంటా పోతే ఎలా రా ఒక సబ్జెక్ట్ ఉండదు ఒక పాడు ఉండదు ఎవడన్నా మాట్లాడితే పాపం బూతులు తిట్టియ్యాలా చంద్రబాబు నాయుడు గారు ఎవరన్నా పొగిడినా బూతులు తిట్టేయాలా మిమ్మల్ని విమర్శించకపోయినా బూతులు తిట్టేయాలి మా రాజకీయాలను బూతి చేసారు కదరా మొత్తానికి నాశనం చేసేసారు రాజకీయం అంటే బూత్ అయిపోయింది అంతే మీరు వచ్చిన తర్వాత ఆ స్టేజ్కి తీసుకొచ్చారు పట్టుమని పది నిమిషాలు ఒక్కడి మాట్లాడదా సబ్జెక్ట్ పరంగా పట్టుమని పది నిమిషాలు ఒక్కడు ఒక్కడు మాట్లాడరా మరి మీకు వచ్చింది ఏంటంటే బూతులు తిట్టాలా ఎంతకాలం తిడతారు ఎవరిని తిడతారు ఎంతమందిని తిడతారు కడుపు మండి దాకా చూతాడు ఎవడో కడుపు మండి అనుకో మిమ్మల్ని తిట్టారు నాకు అడగలరా బూతులు జగన్మోహన్ రెడ్డిని ఎడతారు బూతులు జగన్మోహన్ రెడ్డిని మనం ఏదైతే సాక్షిలో కూర్చొని మాట్లాడతామో నువ్వు ఆనర్ని మనం చేసేదే గుర్తుపెట్టుకొని ఆ స్టేజ్కి తీసుకొచ్చారనుకో నువ్వు ఒక మాట అంటే తిరిగి అదే మాట అంటారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయొద్దు మనం ఎదవా అంటే అవతల పక్కన ఎదవాని అందో అంతకు పదింతలు పెద్ద పదవి ఏదన్నా ఉంటే అది వాడతారు మనల్ని మనం బూతులు మాట్లాడుతున్నాం కదా నాలుగు కొమ్ములు వచ్చేసి చెప్పి మనం అనుకోవద్దు అధికారం శాశ్వతం కాదు వాళ్ళు బొచ్చు అది రేపు పొద్దున్న పోతే రోజు మన పరిస్థితి ఏంటి మనల్ని ఎవరు దిగితే అది చూసుకోవాలి ముందు దేకే నా ఆదురు బాగా గుర్తుపెట్టుకో ఎలా ఇద్దరు గన్నలు ఉన్నారు కదా మనకు సెక్యూరిటీ ఉంది మనం ఎవరైనా బూతులు తిట్టేయచ్చు ఎవరిని బూతులు తిట్టేసినా కానీ మన బొచ్చి ఏం పీకేదేమో గన్నులు ఉన్నారు కదా తెలిపె ఇంటికి తర్వాత ఇలా ఉండదు పరిస్థితికు కొను కొట్టినట్టు కొట్టుకుంటూ ఇడ్చుకుంటే వెళ్తారు అక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవాలంటున్నా పరిస్థితులు నువ్వు ఉంది ఉన్నావు ఇవాళ్ళు రేపు చూస్తున్నావు కదా నువ్వు రోడ్డు మీద పరిస్థితులు ఒక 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 యుగంలో ఉండేదేమో ప్లస్ రాజకీయాలు మీరు పూర్తిగా మార్చేశారు కదా సాక్షాత్ ముఖ్యమంత్రి అన్నారు కదా మా కార్యకర్తలు బీపీ అయితే ఎదురు చేస్తారని చెప్పేసి అలాగే అందరికి బీపీలు వచ్చినాయి అనుకో ఒంట్లో ఎందుకు లేకుండా వేరేస్తారు పోసాన్ కృష్ణ మురళి గారు ఊరికే అనవసరంగా పెద్ద పెద్ద పదాలు పెద్ద పెద్ద మాటలు అందరిని బుర్రలు తిట్టేడాలు కొద్దిగా తగ్గించుకుంటే మీకు మంచిది మాకు మంచిదండి మాకెందుకు అంటే మేము మాట్లాడాల్సిన అవసరం మాకు ఉండదు మా బోటు వచ్చి తనిపించుకునే అవసరం మీకు ఉండదు దయచేసి ఇది ఒక్కటే రిక్వెస్ట్ ఇంకా అందరినీ బూతులు తిట్టే జగన్ జగన్మోహన్ రెడ్డి పీకిందే ఉంటే అది చెప్పు ముందు అది చెప్పు గాడిదా అన్న డైలాగ్ అలాగే ఉంది అది చెప్పు అసలు ఈ బూతులకి వాటికి ఎవడో భయపడిపోవడం అది బాగా గుర్తుపెట్టుకున్నాం రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి బాగా ఆలోచించండి ఇలాంటి ఏదో మళ్ళీ అధికారం తిట్టే గనక ఈసారి రాష్ట్ర ప్రజలను కూడా తిడతారు ఎలా ఏమీ లేదు ఇంకా ఆ స్టేజ్కి వస్తారు కూడా వెళ్ళాం